ఆది నారాయణుడా నారాయణ,
హరి నారాయణుడా నారాయణ,
అయ్యో ఆది నారాయణుడా నారాయణ,
హరి ఆదివ నారాయణుడా నారాయణ,
లాగ మీద పడ్డది అపరూప.
లాగ మీద పడ్డది అపరూపో.
ఓరోరు దేవుడా రా ఓ దేవుడా,
ఓరోరు దేవుడా ఓ దేవుడా,
నీ గూడు గుండాలుగాను భగవంతుడా,
గుడి గుండాలుగాను భగవంతుడు,
నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడో,
నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడు,
నేను 100 రోజుల పుట్టలేదా నారాయణ,
అందరోల పుట్టలేదా నారాయణ,
కొందరోల వెరగలేదా ఓ దేవుడా,
నేను కొందరోల పెరగలేదా ఓ దేవుడా,
అమ్మన్నంత దేవునికి ఓ దేవుడా, నేను మైసాక్షి పగాలన్నా వలలేపుదే,
మన్నంత దేవునికి ఓ దేవుడు, నీ అమ్మాయి చచ్చిపోగాలన్నా వరలేపుతే
నేను ముద్ద విడికాల డంపి లేపినానా, లాగనోడి కట్టినావా భగవంతుడా,
ముద్దావిడి కాల చంపి లేపినాను, లాగనోడి కట్టినావా భగవంతుడా.
నేను ప్రతిపద బిడ్డను, నాకు ప్రాపమోడి కట్టినట్టు ఏతివా దేవుడా, నాకు లాగనోడి కట్టినవా. ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, భూలోక నగరం పుట్టనున్నది పెరగనున్నది, గీ ఆడవిల్ల కడుపులా లాగ పుట్టిందంటే ఎంతమంది ఎన్ని తీర్లు అంటారో. ఆగో చంటిలాగా మీద పడి అపరూప సుందరదేవి ఏడుచి ఏడుచి, ఆగో అటువంటి ఏడుచి ఏడుచి 3 గడియలు మూర్ఛలు ఎందుతున్నదమ్మా. ఆడవిల్ల ఎడతాంటే ఆడవిల్ల బాధపడదంటే ఆ అపరూప సుందరదేవి కంటి నీరు ఎండికొండ కైలాసపతికి మేళ్ళ వంద పట్టెనమ్మా. ఓరి దేవుడు కన్నులా కన్నుల చూసేనా,
ఒరే దేవుడు కన్నుల కన్నుల చూసేనా,
ఓరి పిరికడి యాపాకురా దేవుడు పట్టేనా,
తిరగడి ఏకాపురా దేవుడు అంటేనా,
ఇయ్య గోరుడు బండారిరా దేవుడు పట్టేనా.
ఒరే గోరుడు బండారిలో దేవుడు అంటేనా.
అరే రే అపరూప సుందరదేవి ఆడవిల్ల కడుపులా ఆవు పంచకం తాగినందుకు కోల్లాగా జన్మించింది. మనమంతా బండ తెచ్చుకొని కోల్లాగా బందుకు పెట్టుకొని, ఓ దేవుడా నాకు ఈ చంటిలాగా రెండు కోడి కట్టినవు, నా ప్రాణం తీసుకుంటానా అని అపరూప సుందరదేవి ఆ బండకు తల గుద్దుకుంటాంది. ఆ పిల్ల చచ్చిపోయినట్టే ఉంటే భగవంతుడు లేకుంటే అయిపోయినట్టు అయిపోతాను మంది ఆ లోకం మన్ను పోతారు, నా మీద దుమ్ము పోతారా అని. ఆగో అటువంటి లోకాల శంకరుడు పుట్టు పుట్టు అంటే గొల్ల తాత అవతారం కట్టుకొని 4 కంచు మేకలు తయారు చేసుకొని ఇప్పుడే అపరూప సుందరదేవి దగ్గరికి వెళ్ళిపోయి చంటి లేకన మాయం వేసి 3 గడియల పిలగాన్ని పుట్టిస్తారా అని. ఆగో లోకాల శంకరుడు ఆ గొల్ల తాత అవతారం కట్టుకొని ఇప్పుడే ఆ అపురూప సుందరదేవి దగ్గరికి వెళ్ళిపోతానా అని ఎట్లా పోతున్నాడు. కుడియ ముసుగు కుంకుమ బొట్టు గొల్లావారమే మేమెర్ర గొల్లావారము,
కుడి ముద్దు కుంకుమ పట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారమే.
అయ్యో కూడియ ముసుగు కుంకుమ బొట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
కుడి ముద్దు కుంకుమ పట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
ఆ బట్టా మేకల, ఆ సోడా మేకల, తెల్ల మేకల, ముల్లి మేకల, పయ్యే మేకల, ఇయ్య కుడియ ముసుగు కుంకుమ బొట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
మందామాది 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 మందామాది. కుడి ముద్దు కుంకుమ పట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
అయ్యో పయ్యా మేకల మంద మాది గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
అయ్యా మేకల మందామాది గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
అయ్యో పాలమ్మ బొమ్మన్నది మా అత్త పరుగున రమ్మన్నది,
పాలమ్మ రమ్మన్నది మా తపరుగున రమ్మన్నదో.
అమ్మ పెరగమ్మ బొమ్మన్నదో మా అత్త ప్రేమతో రమ్మన్నది,
పెరుగమ్మ రమ్మన్నది మా అత్త ప్రేమతో రమ్మన్నది.
ఇయ్యా చల్లమ్మ బొమ్మన్నది మా అత్త సరుకున రమ్మన్నది,
అరే చల్లమ్మ రమ్మన్నది మా అత్త సరుకున రమ్మన్నది.
ఇయ్య పాలు పెరుగు సల్లాలమ్మే గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
పాలు పెరుగు సల్లాలమే గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
లోకాల శంకరుడు గొల్లపాట వాడుకుంట మేకలు కొట్టుకొని అద్దోన పడి వెలకు అటువంటి ఒక్క అపరూప సుందరదేవి దగ్గరికి వచ్చిండు. ఆగో అటువంటి ఎవరు చూడకుంటా గొల్ల తాత అవతారం అనుకో అన్నా అని, ఎవరన్నా చూసినట్టే ఉంటే గొల్లల్లో ముసలుడు అనుకో అన్నా అని ఈ పాట వాడుకుంటా అద్దోన పడివెలకు అపరూప సుందరదేవి దగ్గరికి వచ్చి ఆగో మేకల మాయం వేసి స్పష్టమైన లోకాల శంకరుడు పుట్టి ఆగో అటువంటి మరి చంటిలాగను మాయం వేసి గోరెడు బండారు తీసి పిరిగడియా బాగా పట్టి చంటిలాగా వీనగొట్టంగానే లాగ మాయమైపోయి ఎడ్ల వీణ ఆవుల వీణ తెల్ల తెల్ల మచ్చలు పయ్య పయ్య మచ్చలు ఎట్లుంటాయో ఆగో గదే మచ్చలు పిలగాని వీణ పుట్టించి 3 గడియల పిలగాని నరమానవుని అటువంటి పిలగాన్ని పుట్టించి ఆగో పిలగాన్ని పుట్టించి లోకాల శంకరుడు ఆగో పడిపోయినా తల్లి అపరూప సుందరదేవి తెలివి రావన్నా అని పిరికడియాపాకు గొర్రెడు బండారి బట్టి ఆ తల్లి మీద కొడుతున్నాడు. ఆగో పిలగాని దండ చేయికి ఏమని రాస్తున్నాడు అయ్యా.
యోగ పట్టే మదన గోపురం.
లోకాల శంకరుడు వచ్చి పేరు పెట్టిండు. ఓ కొడుక, నువ్వు అటువంటి ఒక నీ తల్లి లంగగాలే దొంగగాలే, నీ తల్లి ప్రతివత బిడ్డ, నీ తల్లి ప్రాపమోడి కట్టుకోలేదు. ఓ కొడుక, నీ తల్లి గోగు పంచకము తాగితే నీ తల్లి కడుపులో నువ్వు కొడుకు అటువంటి కోల్లాగా వై పుట్టినవు. ఆగో నువ్వు కోల్లాగా వై పుడితే నీ తల్లి ఏడుతా అంటే నీ తల్లి ఏడుపు నా కన్నీరు నా అటువంటి నాకు మేళం అందింది కొడుక. నేనచ్చి లాగను మాయము చేసి 3 గడిల పిలగాన్ని పుట్టిస్తున్నా, నీ పేరు నేనే పెడుతున్నా. ఆగో గోగు పంచకం తాగుతూ పుట్టినవు కాబట్టి గోగుశీల రాజని చెప్పి ఆగో పిలగాని దండశైకి రాస్తున్నాడు లోకాల శంకరుడు.
గోవుశీల మహారాజని పిలగాని దండశైకి రాసి మటమటాన మాయమై ఏనాడు వెళ్ళిపోతున్నాడో ఆగో పడుకున్న ఆ తల్లి అపరూప సుందరదేవికి 3 గడియల తర్వాత తెలివికచ్చి చూసే వరకు ఈ క్యావంట బాలుడే ఓ దేవుడా, అయ్యో క్యావంట బాలుడే ఓ దేవుడా,
బాలుడే ఓ దేవుడా,
అయ్యో క్యావు కూతాలు చేసే నారాయణ,
నారాయణ
ఈ ఏడు సేటి బాలుణ్ణి ఓ దేవుడా,
బాలుండి ఓ దేవుడా,
గా తల్లి కళ్ళ చూసరే నారాయణ,
తల్లి కళ్ళ చూసనే నారాయణ,
తల్లి గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
తల్లి గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడు,
తల్లి కార్యాలు చల్లవానే ఎవ్వలారో,
కార్యాలు చల్లవానే ఎవలారు,
ఈ కొడుక నా కొడుక రారా నా కొడుక,
కొడుకానే కొడుకరారా నా కొడుకు,
నా పాపగారి గర్భసానా నారాయణ,
పాపగారి గర్భతానా నారాయణ,
నువ్వు కొడుకు వాయి పుట్టినావా నా కొడుకు,
కొడుకు వాయి పుట్టినావా నా కొడుకు,
కొడుకా నువ్వు చంటిలాగా వై పుట్టినావు కొడుకు, నేను ఏడిచి ఏడిచి అగో మూర్ఛలు ఏంది అడ్డం పడిపోయినా మళ్ళా తెలివి గచ్చ వరకు కొడుకా నువ్వు మాయమై నువ్వు అటువంటి చంటి పిలవారి వై పుట్టినవ కొడుకా అని పిలగాన్ని ఎత్తుకున్నది. నేను లంగనగా లేదు కొడుకా నా కొడుకా,
నేను లంగనగా లేదు కొడుక నా కొడుకు,
లంగ సోపతూలు పట్టలేదు నా కొడుకో,
లంగ సోపతోలు పట్టలేదు నా కొడుకు,
నేను దొంగనగా లేదు కొడుకా నా కొడుకా,
దొంగలుగా లేదు కొడుక నా కొడుకు,
దొంగ సోపతులు పట్టలేదు నా నాయనా
దొంగ తోలు పట్టలేదు మా నాయన.
అని కొడుకును ఎత్తుకొని కొడుకు మట్టి అంటితే పరడ కొంగు పట్టి తూడుతా అంటే పిలగాని దండ చేతికి ఏ పేరు కనబడుతున్నదమ్మా.
భగవంతుడు రాసిన రాతలు ఎవరికైనా తెలుస్తాయా?
అటువంటి మరి లోకాల శంకరుడు రాసిన రాత ఎవరికి కనబడలేవ్వా. ఆగో పిలగాన్ని ఎత్తుకున్నది కొడుక, ఆగో నా కడుపులో నువ్వు చంటలాగా వై పుట్టినవు కొడుక, ఆగో నీకు అటువంటి ఒక్క నేను ఏడుతా అంటే నా కన్నీరు ఎండుకొండ కైలాస బతికి మేళమందిందా. లోకాల శంకరుడు వచ్చి నిన్ను మటమటాన మాయం చేసి 3 గడియల పిలగాన్ని పుట్టించిండు. నీ తల్లి గోగు పంచకం తాగుతా నీ తల్లి కడుపులో నువ్వు కోల్లాగా వై పుట్టినవు కొడుక, నిన్ను మాయం చేసినా పిలగాన్ని పుట్టించినా నీ పేరు గోగుశీల మహారాజు ఇట్లు దస్తూరు లోకాల శంకరుడిని పిలగాని దండశేకి పేరు చదువుకున్నది కన్న తల్లి అపరూప సుందరి. ఈ పేరు మాత్రం చదువుకున్నది. ఇక చదువుకోను నా కొడుకును పేరుకు తెచ్చిందాన్ని కావాలి, నేను మాత్రం లంగని కాలే దొంగని కాలే. నా కొడుకును ఏ ఊరికి ఏ పల్లెకన్నా పోయి నేను ఏ పనన్నా వేసి కూలిగైకిలు వేసి బాసన్లు తోమి బోళ్ళు తోమి నేను అటువంటి ఒక ఏదన్నా ఒక పని చేసి నా కొడుకును సాదుకుంటానని ఆ కొడుకుని ఎత్తుకొని ఆ తల్లి అపరూప సుందరిదేవి రారా కొడుక గోవుశీల రాజా ఆ కొడుకుని ఎత్తుకొని రారా సిన్ని తండ్రి, రారనా సిన్ని తండ్రి, రారనా రత్నమా అరరే రారనా సిన్ని తండ్రి,
రత్నమా
నీకన్నా ఎక్కువరా నాకు ఎవ్వరున్నరో. కొడకా నీకన్నా ఎక్కువరా
చిన్ననాటి తీపి గుర్తులు ఎండు కట్టు లేపుతుంటే మాస్తాలడిగా
కొడకా.
నీకన్నా ఎక్కువరా
చిన్ననాటి తీపి గుర్తులు గుండె తట్టి లేపుతుంటే మనసు తల్లాడిల్లరా. ఇయ్యారా నా సిన్ని తండ్రి
రారా చిన్ని తండ్రి, రారా చిన్ని తండ్రి, రారా రత్నమా
కొడుకా.
రారా చిన్ని తండ్రి.
అరుణాచల పట్నం వచ్చింది.
ఆ కొడుకును చూడబోతే ఐటి మీద పోగండు జ్యోతి పున్నం వెళ్ళ పూసిన తంగేడు 66 వస్తువులు 36 చంద్రరేఖలు పంచబారణ కన్నా మించి తేలమ్మల గలవాడు కొడుకా గోగుశీల రాజని ఆ కొడుకును ఎత్తుకొని ఆకులు వలములు తినుకుంటా పండు ఫలములు తినుకుంటా కడుపులు పడేసుకొని సనుపుల పాలు పడేసుకొని ఆ కొడుకు పాలిచ్చుకుంటా ఏనాడు వస్తున్నదో కొడుకుని ఎత్తుకొని రాను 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 ఆ అడవికి పనవడి బాదున అది ఎరడశీల పట్నం వత్తది. ఆ కొడుకుని ఎత్తుకొని అరణశీల పట్నం వచ్చే వరకు అరణశీల పట్నములు అడుగు పెట్టే వరకు వాడికి పొద్దుగూకింది, కన్మస్క అయింది. అటు ఇటు చూసే వరకు ఇక్కడ అయ్యో మరి నేను ఊరు చేరుకోపోతే ఊరు బయట ఆవుల కొట్టాలు గోగుల కొట్టాలు కనబడ్డాయి. ఆవుల కొట్టములోన ఆవులున్నాయి గోగులున్నాయి. అయ్యో కొడుక మనం ఊళ్ళో చేరుకోకపోతే ఇక్కడ ఆవుల కొట్టాలు అవుతున్నాయి దీవుకు అని అటు ఇటు చూసే వరకు అటువంటి అరిగడ్డి కనబడ్డది, అరిగడ్డం కనబడ్డది. మరి సందనంత గడ్డి తెచ్చి ఆవుల కొట్టం లోపల మరి అటువంటి ఒక బంధువులని పక్క వరుచుకొని కొడుకును పక్కలేసుకొని ఆవులే దిక్కు మన గోవులే దిక్కు కొడుక తెల్లారినాక ఊళ్ళో పోదామా అని అరిగడ్డి పక్క వరుసుకొని కొడుకును గోగుశీల రాజును పక్కలేసుకొని పండుకుంటాందే. ఓ కొడుకు గోగుశీల రాజును పక్కలేసుకొని పడుకుంటుంది. కానీ ఆమె తొక్కుద్దో మమ్మల్ని గోగే తొక్కుద్దో కోలాగే తొక్కుద్దో లాగే తొక్కుద్దో అని ఆ తల్లికి నిద్ర పడతలేదు. పిల్లగాడు నిద్ర వేయండమ్మ.
ఆ కొట్ట లోపల కన్న తల్లి కొడుకులు వేసుకొని పండుకున్నదా. అరుణశీల మహారాజు ఆత్మరాత్రి లోపల కొట్టాల వేటికి వెళ్ళిపోయి ఈ గొడ్డ కాసే ఈరన్న గొడ్ల కట్టే చిన్న కట్టెలే అన్ని చూసేత్తనా అని
రాజు
ధనాధన రాజు కొట్టాల వేడికి అత్తున్నాడు. కొట్ట లోపలికి చూసాల కళ్ళ కళ్ళ తల్లి ఏనాడు పొడి చెడిపొద్దుల మెలుగడు దిగల పున్నమ ఏరల పూసిన తంగేడు ఆడిలను కళ్ళ చూసిండు అరుణశీల మహారాజు. అబ్బా నాకు పుట్టంగా పురుగు లేదు, పెరగంగా పెళ్ళే, రాజ్యం దేశం ఎండునే బంగారం ఉన్నది. ఎవరో నా కొట్టు లోపల వండుకున్నారు. ఈ ఆడి విలను బలి వీడికి ఎత్తుకొని పోయి నా మాల లోపల దించుకున్నాను కావాలి. ఆ అడవిలో లేచి మొత్తుకున్నట్టే అంటే మంది లేత్తరా అని నోటి లోపల గుడ్డ పెట్టి బలి వీడికి ఎత్తుకొని రాజుగారు బంగాళ కత్తున్నాడు.
ఎత్తుకో.
రాజుగారు బంగ్లాలను తీసుకొచ్చిండు. రాజుగారు బంగ్లాలు తీసుకొచ్చినాక ఆ తల్లి ఏడుతుంది. ఏమంటుంది? అవునయ్యా, నన్ను చూసి నా అన్న చూసి నన్ను ఎత్తుకొని నీ మాలకు వచ్చినవు, నన్ను ఎత్తుకొని వచ్చినవు తండ్రి, కొట్టం లోపల నా కొడుకు ముఖం చూసిరాపా అని ఏడుతుంది. ఈ ఆత్మరాత్రి నేను పోతా, తెల్లారి పొద్దు ఒడిచినాక పోయి కొట్టాల బయటికి వెళ్ళిపోయి సూత్రాన్ని అరుణశీల మహారాజు అనుకుంటాడు. అయ్యా నన్ను ముట్టకు పట్టకు తండ్రి, కొట్టో లోపల నా కొడుకున్నాడు, నా మాట అబద్ధమైతే కొట్టాల బయటికి వెళ్ళిపోయి చూసిరమ్మంటాంది. ఈ ఆత్మరాత్రి నేను పోతా, తెల్లారి పొద్దు ఒడిచినాక పోతానా అని.
అయ్యా నాకు కొడుకున్నాడు, నా కొడుకును వదిలిపెట్టి నన్ను ఎత్తుకొచ్చినవయ్యా, నీకు దండం పెడితే నన్ను వదిలిపెట్టు అంటే రాజు అంటాడు. ఏ పిల్ల, నీకు కొడుకున్నాడు, కొడుకును పక్కలో గొడ్లల్లో వదిలిపెట్టి నన్ను ఒక్కదాన్ని ఎత్తుకొచ్చినావు అంటాను. నీకు సూత్త కాళ్ళకు మట్టెళ్ళవు, మెడ లోపల మంగళసూత్రం లేదు, నొస్టికి బొట్టు లేదు, చేతులకు గాజులు లేవు.
ఈ ఆత్మరాత్రి నేను పోతా, తెల్లారి పొద్దు ఒడిచినాక పోతా, నా మాలే ఉండవని ఏనాడు మా లోపల ఉంచిండు. కరకర పొద్దు కొడుతాంది. ఆ గొడ్ల కాసే ఈరన్న ఏనాడు కొట్టాల బేడికొచ్చి పెండితున్నాను, ఏనాడు కొట్టాల బేడికొచ్చిండు. కొట్ట లోపల కన్న కొడుకు ఏడుతాడు. గొడ్ల కాసి ఈరన్న కళ్ళు చూసిండా, అయ్యో కొడుక, ఏ తల్లి కన్నది కొడుక, లంగయ్య కన్నదా దొంగయ్య కన్నదా, సాదలేక పెంచలేక నేను కొట్ట లోపల వారేసిపోయింది కొడుక. ఈ గొడ్డు దొక్కుత కొడుక నీ ప్రాణం పోతుంది, నా కొడుకు లేరు బిడ్డ లేరు అని గొడ్ల కాసి ఈరన్న పిల్లగాన్ని ఎత్తుకొని ఈరన్న భార్య ఏనాడు ఈరవ్వ దగ్గరికి వచ్చిండు.
ఏ ఈరమ్మ ఈ పుల్లగాను చదవని ఏనాడు ఈరమ్మ చేతిలో పెట్టంగానే
ఎక్కడెత్తుకొచ్చినావు ముండకొడుక?
ఓ
ఎవల పక్క వాపినవు, ఎక్కడెత్తుకొచ్చినావు? ఎవరన్నా ఈ పిల్లగాన్ని అరిగిన వండేసి నీళ్ళకు పోతున్నావు, పని చేసుకుంటుంటావు, ఈ పిల్లగాన్ని ఎత్తుకొచ్చినావా? ఎవల పక్క వాపినవు, ఎక్కడెత్తుకొచ్చినావు?
ఏ నీతో నాతోడు మన కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. గొడ్ల కొట్టం లోపల పెండదిత్తనానికి పోతే కొట్టం లోపల కొడుకున్నాడు.
దేవుడే తీసుకొచ్చేసిండే వరాన.
దేవుడే తీసుకొచ్చిండు, కొట్టం లోపల వేసి ఈ కొడుకే మనం చదువుకుందాం రేపు మనం.
ఓహో, మన కొడుకు బిడ్డ లేరు, ఈ ఎట్లా ఈ గొడ్లగాస్తోడు వచ్చి పెండ తీస్తాడు, వీళ్ళకి
నువ్వు ఎప్పటి ఫోన్ పెడతలేవు నన్ను.
కొడుకులు బిడ్డలు లేకున్నా వీళ్ళ కడుపులో పుట్టిన కొడుకు లెక్కన వీళ్ళు సాదుకోవాలి, పాపం వీళ్ళ కొడుకులు బిడ్డలు లేరని ఆ గొడ్లలో పుట్టించినాడు దేవుడే.
ఇక రోజు వీసుకు తినవాడితే నీ కడుపు లోపల కొడుకు లేరా బిడ్డలు లేరా అని రోజు పోరు పెట్టవాడితే ఆ దేవుడే భగవంతుడే మనకి కొడుకునిచ్చినట్టున్నది. రేపు మనం చచ్చిన నాడికి కొడుకే మనల్ని దానం చేస్తాడు. కొడుకు లెక్క చదవని ఏనాడు ఈరమ్మ చేతి లోపల పెట్టిండు ఈరన్న. ఆ ఈరన్న ఎత్తుకపోయిండా. తెల్లారి పొద్దు పొడిచింది. పిల్ల రా రమ్మంటే నాకు కట్టం లోపల కొడుకున్నాడు చెప్పిండు. కొట్టాల బేటికి వెళ్ళిపోతున్నా అని అన్నశీల మహారాజు కొట్టాల బేటికి వచ్చిండో. కొట్టాల బేటికి అత్త కొడుకు లేడు, ఏం లేడు. అబ్బా కొడుకు నాతో చెప్పింది,
పిల్లగా నిన్ను మోసం చేసింది రా, మోసం మోసం
నన్ను మోసం చేసింది అని రాజ్యం దేశం ఎండునే బంగారు నాలుగులో వేడికి వచ్చిండు. ఓ పిల్ల కొట్టం లోపల కొడుకు అని చెప్పిన కొడుకు లేడు, ఏమి లేడు, రాజ్యం దేశం ఎండునే బంగారం ఉన్నది, నీ కాళ్ళకు మట్టె లేవు, లోపల మంగళసూత్రం లేదు, నాకు రాజ్యం అనే దేశం ఉన్నది.
మోసం చేసినావు.
ఓ పిల్ల కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే నీ చేతి గాజులు అందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలు అందమే ముద్దుల చందురమ్మ.
కడవీన కౌలు పోతే చెల్లల్ల చాప మెరిసే నీ కాళ్ళ గజ్జలందమే ముద్ర చదువురమ్మ, నీ చేతి గాజులందమే ముద్దుల చదువురమ్మ.
అరే ఉరకొద్దు. కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే నీ చేతి గాజులు అందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలు అందమే రంకుల రామమ్మ. తోటాకు మూట కొడతా రంగైన తీటి కొడతా నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందురమ్మ, నీ మీద బయట కొడతనే రంకుల రామమ్మ.
ఓటాకు మాట కొడతా రంగైన తీది కొడతా, నీ మీద బయటి కొడతానే ముద్ర చదువురమ్మ, నీ మీద బయటి కొడతానే ముద్ర చదువురమ్మ.
కోటంచ కోడి పుంజు లింగాల తాటి కళ్ళు ఓ పిల్ల,
ఓ
కోటంచ కోడి పుంజు లింగాల తాటి కళ్ళు నా కంతనంట కొంటనే ముద్ర చందురమ్మ, నా గుంటనంట కొంటనే రంకుల రామమ్మ.
కోటంత కాడు పొందు లింగాల తాటి కళ్ళు, నా కత్తనంత కొంటనే ముద్ర చదువురమ్మ, నా కుంటనంత కొంటనే ముద్దుల రామమ్మ.
బొంబాయి బొట్టు బిల్ల బొమ్మాయి బట్టి పిల్ల తలకెత్త కడిక తప్పి నా కుంటనంటే కొంటనే ముద్ర సెందురమ్మ, నా కుంటనంటే కొంటనే రంకులైలమ్మ. ఏ
కలకత్త కడిగ తప్పి బొంబాయి పట్టు పిల్ల నాకుంటనంటే కొంటనే ముద్ర చదువురమ్మ, నాకుంటనంటే కొంటనే ముద్ర ఇల్లమ్మ.
రారమ్మ అని ఏనాడు మీ ఇంటికి పోతా అంటే
అప్పుడు అపరూప సుందరదేవి అనుకున్నది, నా కొడుకు ఆవుల కొట్టం లోపల ఉన్నాడు పోవయ్యా అంటే ఈయన వేయిండట. నువ్వు పోతే ఆవుల కొట్టంలో కొడుకు లేడా?
ఏ కొడుకు లేడు, నాకు రాజ్యమునే దేశమునే ఎండునే బంగారం ఉన్నది.
నేను అబద్ధం ఆడి నిన్ను అక్కడ దూరనని చెప్పి మళ్ళీ ఎనుకో మర్రచ్చి నా కొంగు పట్టి విగ్గు మొగ్గులు ఆడుతాను తప్పదా?
తప్పదిగా నీ విడిచిపెట్ట అసలే.
అప్పుడు అనుకున్నది అపరూప సుందరి, నన్ను వదిలిపెట్టట్లేడు, నన్ను విడిచిపెట్టట్లేడు, మరి నేను ఒక్క అబద్ధం ఆడిందాన్ని కావని అనుకున్నదమ్మా.
ఏమనుకున్నది? మెడగొట్ట పాడతారు.
అయ్యా సరే, నువ్వే నాకు భర్త, నేనే నీకు భార్యను, కానీ నేను అబద్ధం ఆడాను నిజమే.
ఏ
నీ అట్లాంటి భర్త నాకు దొరికినట్టయితే కేదారి రథకల్పనను నోవుకుంటున్నాను మొక్కుకున్నా.
ఎన్ని రోజులు?
అదే 12 ఏండ్లు
ఒక్కరు బాబిరే, ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు. గా డుబ్బులో కొడతాడు, పెద్ద బాగా పెడతాడు. 5 ఏళ్ళు తల్లి కొడుకులు బిడ్డలు చల్లగా ఉంటే, పిల్ల జల్ల చల్లగా ఉంటే మళ్ళీ 5 ఏళ్ళు కొడతాడు, డుబ్బులో 5 ఏళ్ళు బాగా పెడతాడు. నువ్వు 12 ఏళ్ళు బాగా పెడతాను ఏంటి?
నేను నా ఆత్మలు మొక్కుకున్నది గట్ల 12 ఏళ్ళు మొక్కుకున్నా. నీ అట్లాంటి భర్త నాకు దొరికినట్టయితే కేదారి రథకల్పన నోవుకుంటానని మొక్కుకున్నా. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 12 ఏళ్ళు మొక్కుకున్నా.
డబ్బను 5 ఏళ్ళు 5 వేసుకుని ముట్టుకుంటే 5 ఏళ్ళ తర్వాత
5 ఏళ్ళ తర్వాత నువ్వు నన్ను ముట్టుకుంటానా? ఈ ఎండకు పత్తిక ఎట్లా వలుగుతుందో గదే ప్రకారంగా పత్తి నీ శిరసు అనగా బ్రహ్మరంధ్రం, నీ శిరసు వలిగి నువ్వు చచ్చిపోతావయ్యా.
అబ్బో అబ్బో, నిన్ను ఒక్కవేళ ముట్టుకున్నట్టయితే పత్తికాయ చచ్చిపోతానా?
అవునయ్యా, అవునవును.
అబ్బా 12 ఏళ్ళు, 12 ఏళ్ళు అంటే 12 రోజులతో సమానం అనుకున్నాడు. నోము తగ్గట్టు సీదులు తీసుకొచ్చి ఏనాడు ఆ తల్లి అపరూప సుందరదేవికి ఇచ్చిండు. ఆ గొర్రెగాస ఇరన్న సాదుకున్న కానించలు దొరికిన కాంచెలు ఏనాడు 21 రోజులు దగ్గరికి వచ్చింది. కొడుకా నువ్వు కొట్టు లోపల దొరికినావు కాబట్టి నీ పేరు పెట్టుకుంటానా అని ఆ తండ్రి ఈరన్న ఈరవ్వ కలిసి ఆ గోగుల గోపన్న అని పేరు పెట్టుకున్నారు. గోగుల గోపన్న అని ఏనాడు పేరు పెట్టుకున్నాడు. 5 ఏళ్ల కన్నా కొడుకును చదివి బల్లెత్తాడు. ఆ కొడుకు వస్తాడు పోతాడు. ఏనాడు తల్లి బేటికి వస్తాడు, అన్నం తింటాడు, బడి బేటికి వెళ్ళిపోతాడు. ఇంతే ఇంతే 20 ఏళ్ల కన్న కొడుకు అయ్యిండు. ఓ కొడుక గోగుల గోపన్న కొడుక, నీ తండ్రి ఈరన్నకు జ్వరం వచ్చింది కొడుక, గొడ్ల కొట్టుకొని అడిగి బేటికి వెళ్ళిపోయి గొడ్ల మేపుకరాపోరా అని ఏనాడు తల్లి ఈరవ్వ అంట అంటే, అమ్మా నేను పోను, అసలే పోను పోను.
అప్పుడు పిల్లగాడు మరి అటువంటి ఆ గోగుల మరి గోపన్న ఆ ఆవులగాసే వీరన్న భార్య మరి వీరవ్వ పిల్లగాన్ని మరి అటువంటి నాకు కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు పెద్దగా ఉంటాయి. ఇంతే ఇంతే పెంచి పెద్ద చేసినాక 5 ఏళ్ళ పిల్లగాడైనాక ధర్మై స్కూల్ బల్ల పడగొట్టింది. పిల్లగాడు ఏడేడు విద్యలు నేర్చుకున్నాడా. ఇంతే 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 యుక్త వయసు పిల్లగాడు అటువంటి ఒక 12 ఏళ్ళ పిల్లగాడు అవుతున్నాడు. 16 ఏళ్ళ కొడుకు పెరిగిండు. 16 ఏళ్ళ కొడుకు పెరిగినాక బడికి పోతాడు, ఇంటికి వస్తాడు. మరి బడికి పోయిన కాడ పిలగాళ్ళు పిలగాళ్ళు సాయిదగున్న కాడ తీట మాటలు వచ్చినాయి. తీట మాటలు వచ్చినాక పిల్లగాళ్ళు కొట్లాడుతాను స్కూల్లో. బల్లె కొట్లాడినప్పుడు వేరే పిల్లగాళ్ళు అటువంటి గోగుల గోపనని ఏమన్నారు, ఓ పోడా, ఇంతకు నీ అవ్వే లేదు, నీ అయ్యే లేడు, నువ్వెక్కున్నో దొరికితే వాళ్ళు తీసుకొచ్చుకొని నిన్ను సాదుకున్నారా, పుట్టగంజోనికి నీకు పోకటి ఎక్కువ, పొట్టగంజి పోరనివి నీకు పోకటి ఎక్కువ, నీ తల్లిదండ్రులు లేరు నీకు ఇంతకు అని మాట వాళ్ళకి వరకు ఈ పిల్లగాడు గోగుల గోపన్న శవన వెచ్చిండు. అబ్బా, నాకు నా తల్లి లేదా, నాకు నా తండ్రి లేడా, నేను పుట్టగంజి ఉన్నా పోకటి ఎక్కువనా, నాకు అవ్వయ్య లేదా, వీళ్ళు నన్ను ఎత్తుకచ్చుకొని సాదుకున్నారా, మరి నా తల్లిని ఇంటికి పోయినాక ఈరవ్వను అడుగుతా, నా తండ్రి వీరేనని అడుగుతా అనుకోని సందరి పుస్తకాలు సంకలు పెట్టుకొని పిల్లగాడు మాత్రం అనగా గిద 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 ఇంటికుని కాస్తాడు.
పిల్లగాడింటికి వస్తాడు. భగవంతుడి కళ్ళ చూసిండు. ఓ కొడుక, కొట్టినోళ్ళ కొట్ట, తిట్టినోళ్ళ తిట్టదు కొడుక, సూర్యసేన మహారాజ్ చంద్రసేన మహారాజ్ అని గోడ బండారు కొడితే ఆడవిల్ల సూర్యవతి చంద్రవాతికి చెరొక్క బిడ్డ పుట్టింది. అక్కడ బిడ్డలు పుట్టినాడు 21 రోజు నాడు పట్టు బ్రాహ్మణులు పిలిపిస్తే ఎండి పోతుంది, బంగారం పోతుంది, మేము కన్నా బిడ్డ పేరు మేమే పెట్టుకుంటామా అని సీత అంజలదేవాని పేరు పెట్టుకుని అక్కడ బిడ్డలు తాతంట. పిల్లగాడు చిలకలాంటి మొక్క చిన్న ముచ్చుకొని నా తల్లి ఈరవ్వ బేడికి వెళ్ళిపోయి అడుగుతానా అని ధనాధన ఈరవ్వ దగ్గరికి వచ్చిండు పిల్లగాడు. కొడక అన్నం తిందురా కొడక అని తల్లి అంటాను. అమ్మా ఓ తల్లి ఈరవ్వ, నేను అన్నం తింటగానే ఒక్క పాట నేర్చుకుని వచ్చిన.
అయ్యో కొడుక గోగుల గోపన్న, పాట నేర్చుకొని వచ్చినమ్మా పాట పాడతానంటాను. కొడుక ఎన్నడు రాని పాటి వల్ల పాట పాడతానంటాను. కొడుక దున్యమేనా కన్న కొడుకు పాట పాడేటప్పుడు కన్న తల్లి చెవులార ఇనే పాట అయితే ఈ పాడు, పాడరాని పాట వాడకు, నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు కొడక.
అమ్మా రామ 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 ఉయ్యాలో, మంచి రామనే శ్రీరామ ఉయ్యాలో,
రమ రామ రమ ఉయ్యాల మధ్య రమణేతి రమ ఉయ్యాల.
ఇయ్యా రామ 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 ఉయ్యాలో, మంచి రామనే శ్రీరామ ఉయ్యాలో,
రమ రామ రమ ఉయ్యాల మధ్య రమణేతి రమ ఉయ్యాల.
ఇయ్యా గింజ పెట్టింది ఉయ్యాలో, మరి మొలకెట్ల మొలిసేనే ఉయ్యాలో.
కింద పెట్టింది
ఉయ్యాలో మంచి మొలకెట మొలిచనే ఉయ్యాలో.
ఇయ్య మొలక మొలవంది ఉయ్యాలో, మరి తీగెట్ల వారింది ఉయ్యాలో.
మొలక మొలగంది ఉయ్యాలో, అది తీగట వారిదే ఉయ్యాలో.
ఇయ్య తీగ వారింది ఉయ్యాలో, మరి పువ్వెట్ల పూసిందే ఉయ్యాలో.
తీగ వారంది ఉయ్యాలో, అది పూగట పూసిందే ఉయ్యాలో.
ఇయ్య పువ్వు ఉయ్యంది ఉయ్యాలో, మరి పిందెట్ల పడ్డాదే ఉయ్యాలో.
పువ్వు ఉయ్యంది ఉయ్యాలో, అది పిందెట పడ్డదే ఉయ్యాలో.
ఇయ్య పిందా వాడంది ఉయ్యాలో, మరి కాయట్ల కాసింది ఉయ్యాలో.
కింద వాడంది ఉయ్యాలో, అది కాయట కాసిందే ఉయ్యాలో.
కాయ కాయంది ఉయ్యాలో, మరి పండెట్ల పడ్డాదే ఉయ్యాలో.
కాయ కాయంది ఉయ్యాలో, అది పండట వండిందే ఉయ్యాలో.
ఇయ్య పండు వండంది ఉయ్యాలో, దీన్ని ప్రయత్న తిన్నారే ఉయ్యాలో.
పండు వండింది ఉయ్యాలో, దాని ప్రజలట తిన్నారే ఉయ్యాలో.
ఇయ్య ఉరుము ఉరుమంది ఉయ్యాలో, మరి మెరుపెట్ల మెరిసేనే ఉయ్యాలో.
ఉరుము ఉరుమంది ఉయ్యాలో, అది మెరుపెట మెరిసనే ఉయ్యాలో.
ఇయ్య మెరుపు మెరువంది ఉయ్యాలో, మరి వానట్ల కురిసింది ఉయ్యాలో.
మెరుపు మెరువంది ఉయ్యాలో, మరి వానట కురిసిందే ఉయ్యాలో.
ఇయ్య వాన గురువంది ఉయ్యాలో, మరి వరదట్ల వారింది ఉయ్యాలో.
వాన కురువంది ఉయ్యాలో, మరి వరదట వారిందే ఉయ్యాలో.
ఇయ్య వరద వారంది ఉయ్యాలో, మరి సెరువెట్ల నిండిందే ఉయ్యాలో.
వరద వారింది ఉయ్యాలో, అది చెరువట నిండిందే ఉయ్యాలో.
అమ్మా ఈరవ్వ, ఇయ్య సెరువు నిండింది ఉయ్యాలో, మరి గలగట్ల పడ్డాదే ఉయ్యాలో.
చెరువు నిండింది ఉయ్యాలో, అది అలిగడ్డ పడ్డదే ఉయ్యాలో.
కోడే లేనిది ఉయ్యాలో, మరి గూడెట్ల కట్టిందే ఉయ్యాలో.
కోడే లేదమ్మా ఉయ్యాలో, మరి దూడట కట్టిందే ఉయ్యాలో.
అమ్మా ఓ తల్లి ఈరవ్వా, నీ కన్న కొడుకు నిన్ను కాదాట ననుగన్న నా తల్లి లంగై కనగా దొంగై కనగా సాధలేక పెంచలేక తల్లి కొట్టం లోపల వారేసి పోయిన తల్లి సాధలేక నా తండ్రి సాధన కలిసిన ఎదలేక నా తండ్రి ఏ రాజ్యం పోయిందా అని
ఓ
చేలు గడగడ గాతాలు గాతలు పెట్టేనా, చేలు గడ గడాలు గాతలు పెట్టేనా, చేలు గడగడ గతగుడరా పెడతమునడు పిల్లగాడురా గోగులారా గోపన్నను తల్లిని కూడా ఈరవ్వను అందుకొని మంచి మాట ఏమన్నా ఉన్నది.
మంచి మాట ఉన్నది.
ఓ తల్లి రవ్వ నన్ను కన్నా తల్లి ఎవరు, నన్ను కన్నా తండ్రి ఎవరు, లంగై కన్నా దొంగై కన్నా సాధలేక పెద్దలేక కొట్టం లోపల వారేసిపోయిందా. ఇన్ని రోజులుంది కొడుకులు లేకున్న కొడుకులు దాదుకున్నా, బిడ్డలు లేకున్న బిడ్డలు దాదుకున్నా, నువ్వు నా తల్లి కాదట, నా తండ్రి ఈరన తండ్రి కాదట. ఏ మంచి మాట మరణ ఉన్నది, మంచి మాట ఉన్నది, చెడ్డ మాటకు జన్మనింత పిల్లగాడురా గోవుల గోపన్న కాలు ఎత్తి రావంతరం ఉన్నాడు, ఇయ్యే చెయ్యి ఎత్తి రాబడతనం ఉన్నాడు.
మంచి మాట ఉన్నది. కలి ఎత్తి రాదంతా ఉన్నాడు, అదే చెయ్యి ఎత్తి రాబడతా ఉన్నాడు.
అమ్మా.
నేను ఏ కులానికి చెందినో నీ అచ్చగాని బుచ్చగాని నాతో చెప్పమని ఏనాడు మారమారు దెబ్బలు కొడతా అంటే
అప్పుడు ఆ కన్న తల్లి చూడు అటువంటి ఒక మంత్రి వీరవ్వ కొడుకు కొట్టే దెబ్బలకు భరించలేక, కొడుకు తిట్టే మాటలకు భరించలేక బాధపడతాంది. లంజవై కన్నవా, దొంగవై కన్నవా, నువ్వు నా తల్లివి ఆట, వాడు నా తండ్రి కాదాట, నువ్వెవ్వదివే వాడేవాడా అని కొట్టరా అని దెబ్బలు కొట్టుకుంటానరా అని మాటలు అంటాడు. అప్పుడు మంత్రి వీరవ్వ అనుకున్నది, ఎంత ఎడ్డైన గుడ్డైనా ఎవల కడుపు వాళ్ళకు తీపు అంటారు. ఆవుల కొట్టాలలో దొరికితే తీసుకొచ్చుకొని కొడుకొమ్మలేని బిడ్డ పాపలేని భ్రమల కొద్దీ మేము ఎత్తుకచ్చుకొని సాదుకొని ఆవుల పాలు గోగుల పాలు పోసి అవునంగా ఎంత ముద్దుగా సాదుకొని వల్ల చెట్టెత్తు కొడుకును పెళ్లిడు కొడుకును ఎత్తే లంజే లంబడాన్ని తిట్టవత్తే ఆ చెప్ప కదా అప్పది అనుకోని ఆ వీరవ్వ అన్నది, అయ్యో కొడుక మమ్మల్ని చంపకురా, నన్ను కొట్టకు కొడుక,
ఏ సంపుతా వీటి నాకు తండ్రి కదా, నువ్వు నాకు తల్లి కాదట.
అయ్యో కొడుకో వారి భుజం మీదకి వెళ్ళి కొట్ట కొడుక.